మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహనరంగ 35వ వర్ధంతి సందర్భంగా గాజుల రామారం రంగా సెంటర్ HAL రోడ్లో రంగా విగ్రహానికి గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరిరావు అలాగే విగ్రహ స్థలదాత రెడ్డి సాంబశివరావు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. రంగా వర్ధంతి కార్యక్రమంలో శ్రీ కృష్ణదేవరాయ కాపు సంఘం గాజుల రామారం సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
దానికి ప్రాణం. ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రంగా గారు ఇన్ని రోజులు కూడా చనిపోయి 35 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా బ్రతుకున్నాడని నేను భావిస్తున్నాను. దానికి కారణం ఏంటంటే ఆయన్ని ఎప్పుడు మర్చిపోకుండా మనము స్మరించుకుంటూ ముందుకు తీసుకెళ్ళడానికి కారణము పరిమితం చేయకుండా మనము ఆయన్ని ఎల్లవేళలా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మనం అందరం కూడా ఆయన అనుసరించిన బాటలో నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జోహార్ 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 జోహార్.
గాజుల రామారం నడిబొడ్డున మన వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి చాలా ఆనందంగా, అద్భుతంగా అందరి యొక్క సంయుక్తంలో జరుపుకున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన యొక్క ఆశయాల్ని ముందు తీసుకెళ్తూ మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. Srikrishnadevaraya Kapu welfare association Gajula Ramaram circle committee సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయబడింది. దీనికి ప్రముఖులు మరి కేపీ వివేకానంద్ ఎమ్మెల్యే గారు, అలాగే పెద్దలు కార్పొరేటర్ రావుల శేషగిరి గారు, అలాగే స్థానిక నాయకులు నవాబాయి గారు, కమలాకర్ గారు, అలాగే రాజు గారు, మరి పెద్దలు ఎంతోమంది వచ్చారు. మరి అలాగే అసోసియేషన్ సభ్యులైనటువంటి అధ్యక్షులైనటువంటి ఆంజనేయులు గారు, సెక్రటరీ రవికాంత్ గారు, ట్రెజరర్ రంగారావు గారు, రాజేష్ గారు, రాంబాబు గారు, రవి గారు, యూత్ ప్రెసిడెంట్ రవి గారు, మహేష్ గారు.